うん。<music> నాకు కోపం తెప్పించుకో నువ్వే చేసావు నాకు తెలుసు ఎందుకు చేసావు చెప్పు చెప్పరా ప్లీజ్ కొత్తగా గంజా తాకేవాళ్ళు పచ్చు మని పోతాను నీకు తెలుసు కదా డబ్బులు ఇస్తే నేను ఏమి అడగకుండా పనిచేసి పెడతానని అలాగే ఒక వాట్సాప్ లో వచ్చాడు వాడి పేరు కూడా నాకు తెలియదు ఏకంగా పదివేల డాలర్లు వేస్తానన్నాడు వాడు చేయమని చెప్పేశాను ఏం చేయమన్నాడు బిల్డింగ్ కి పెయింట్ వేయమని మార్క్ చేసి ఇచ్చాడు నేను వేసాను అంతే చెప్పరా చెప్తాను నేను ఎప్పుడూ కొనేవేసే పెయింట్లో మెరాటిక్ యాసిడ్ అనేదో మిక్స్ చేసి వేయమన్నాడు దానివల్ల గ్యాస్ పైప్ డ్యామేజ్ అయ్యి గ్యాస్ లీక్ అయ్యి బిల్డింగ్ పెళ్తుందని నాకు తెలియదు నీకు డబ్బు ఎలా ఇచ్చారా ఒక లిస్ట్ ఇచ్చే ఏరియాలో కొన్ని ఐటమ్స్ ని కొనుక్కరమ్మన్నాడు వాటిని కొన్ని డెలివరీ ఇచ్చిన వెంటనే చెప్పినట్టు డస్ట్బిన్ డబ్బు పెట్టాడు అది తీసుకొని వచ్చేసాను ఆ లిస్ట్ ఇవ్వు ఇవ్వరా సూర్య సార్ కూర్చో కూర్చో వాడికి అంతకన్నా ఇంకేమీ తెలియదు అనిపిస్తుంది బట్ యాజ్ యూజువల్ వెరీ బ్రిలియంట్ ఇన్వెస్టిగేషన్ జాబ్ సార్ ఆ బిల్డింగ్ లో ఎక్కడెక్కడ ఎంత వెడల్పుకి గ్యాస్ పైపులు ఉన్నాయని బ్లూ ప్రింట్ ని పెట్టుకుని పక్కాగా ప్లాన్ చేసి కొట్టాడు సార్ కానీ ఇదంతా ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు ఒకవేళ టెర్రరిస్ట్ అటాక అదే మర్మంగా ఉంది సూర్య ఎలా జరిగిందో తెలివిగా దాచిపెట్టి ఓ ప్రమాదం జరిగినట్టు నమ్మించే ప్రయత్నం చేశారు మామూలుగా టెర్రరిస్ట్ అటాక్ అంటే క్రౌడ్ మీద జరుగుతుంది బహిరంగంగా పబ్లిక్ మీద ఉంటుంది

నిజానికి రూల్స్ ప్రకారం నేను ఇది బయట ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు నువ్వు కాబట్టి చెప్తున్నాను ఇండియా యొక్క ఫారెన్ మినిస్టర్ అరుంధతి మోహన్ సింగపూర్ కు వస్తున్నారు తెలుసు కదా ఆవిడ ట్రావెల్ రూట్ మాకు నెల రోజులు ముందుగానే వచ్చింది మీ ఏరియాలో విపత్తు జరిగి తెలుగు వాళ్ళు చాలా మంది చనిపోవడం వల్ల ఆవిడకెళ్లి సంతాపం తెలపాలని సడన్ గా రూట్ మార్చారు సింగపూర్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది అందువల్ల ఆవిడ మీ ఏరియాకి వచ్చిన తర్వాత సింగపూర్ మినిస్టర్ ని కలుస్తారట ఎందుకో ఆవిడ ఇక్కడికి రావడానికి ఈ విపత్తు జరగడానికి సంబంధం ఉన్నట్టు ఇన్ని ఉన్నప్పుడు సార్ కన్ఫర్మ్ ఎవిడెన్స్ లేదు ఈ కేసుకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ని నా పై అధికారులకి ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్స్ కి పంపిస్తాను వాళ్లే డిసైడ్ చేయాలి ఎప్పుడు వస్తున్నారు సార్ రేట్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఎత్తుకెదిగి హార్ట్ సర్జరీ చేయించుకుని మరి ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి విదేశాంగ మంత్రి అయినందుకు మేమెంతో గర్వపడుతున్నాం మ్యామ్ ఈ భేటీ గురించి కొంచెం చెప్తారా ధన్యవాదాలు సింగపూర్ భారతదేశము ఆర్థిక ఎన్నో రకాలుగా కలిసి పనిచేస్తున్నారు భద్రతా విషయంలోనూ అలాగే పనిచేయాలని ఇరు దేశాల నాయకులు భావిస్తున్నారు అందువల్ల కొన్ని అగ్రిమెంట్స్ మీద సంతకం పెట్టడానికి ఇక్కడికి వచ్చాను ఈ అగ్రిమెంట్ ని చైనా వ్యతిరేకిస్తున్నట్టు చెప్తున్నారే ఒక మంచి కార్యం చేపట్టేటప్పుడు కొంత వ్యతిరేకత ఖచ్చితంగా ఉంటుంది మన తెలుగు వారి నివాస ప్రాంతంలో జరిగిన విపత్తు గురించి మీ అభిప్రాయం చాలా దురదృష్టకరమైనది చనిపోయిన వారిలో చాలా మంది చిన్న వయసువారు వాళ్ళ కుటుంబాల్ని కలిసి ధైర్యం చెప్పాలని అనుకుంటున్నాను భారతీయులు ఏ దేశంలో ఉన్నా

ఈ రోజు ఇక్కడే రా పని ఏ ఇక్కడ ఏదో జరగబోతుంది అయితే ఇక్కడ ఏం జరిగితే మనకేంట్రా ఎవడో ఒకరిని పట్టుకుని నీకు తెలిసిందంతా చెప్పావు పోలీస్ మిలిటరీని చాలా మంది ఉన్నారు ఇంతకుముందు నీకేంటి పని మన కళ్ళ ముందు ఎవరో ఒకడు మన వాళ్ళని చంపేశాడు చూస్తూ ఊరుకోమంటావా సూర్య నువ్వు పంపించిన లిస్ట్ చూశాను వీటితో లాంగ్ రేంజ్ లో ఉన్న శాటిలైట్ హ్యాక్ చేయడం కుదరదు మరి వీటిలో సగం ఎక్విప్మెంట్స్ ఓన్లీ మెడికల్ ఇండస్ట్రీలో యూజ్ చేసే వేరా షార్ట్ రేంజ్ ఐటమ్స్ ముఖ్యంగా హ్యాక్ చేసేవాడు వంద మీటర్ల డిస్టెన్స్ లోనే ఉండాలి హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లో ఏం చేస్తాం ఒక నిమిషంలో అందరికి నమస్కారం ఇక్కడ జరిగిన దుర్ఘటన ఎంతో బాధాకరం దీన్ని పూర్తిగా విచారించి తగిన పరిహారం చెల్లించాల్సిందిగా సింగపూర్ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలనుకుంటున్నాను మీకు ఎప్పుడు సహాయం కావాలన్నా చేస్తాం మానవతా దృక్పథంతో భారత ప్రభుత్వం మీ అందరికి తోడుగా ఉంటుంది వీటితో లాంగ్ రేంజ్ లో ఉన్న శాటిలైట్స్ హ్యాక్ చేయడం కుదరదు షార్ట్ రేంజ్ ఐటమ్స్ రాబోయే రోజుల్లో drop the gun now man, man. No, do not do not please stay there